అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? కొన్ని జీవులు గుండె లేకుండా జీవించగలవట. ఇంతకీ ఆ జీవులు ఏవి అనుకుంటున్నారా? ఇగో ఈ ఫోటోలో కనిపించే జెల్లీ ఫిష్లు మీకు ఎరుకనే కదా. వీటికి గుండె ఉండదంట. గుండె లేకుండానే మంచిగానే జీవిస్తాయట ఇవి. ఇక రెండోది స్టార్ ఫిష్. ఈ స్టార్ ఫిష్ కూడా మీ అందరికీ ఎరుకనే. ఈ జీవి కదలడానికి, తినడానికి నీటి నాళాల వ్యవస్థను కలిగి ఉండి వాటితో కదులుతుందంట. అయితే ఈ జీవి రక్తం గుండె లేకుండా కూడా బ్రతుకుతుందంటలో. ఇక మూడో జీవి సముద్రపు దోసకాయ. ఇది సముద్రంలో ఉంటుంది కదా, దీనికి కూడా గుండె ఉండదు. ఇది నీటి ద్వారా ఆక్సిజన్ని తీసుకుంటుందంట. ఇక ఈ జీవి పేరు హైడ్రా. ఇవి వాటి సన్నని చర్మం ద్వారా ఆక్సిజన్ తీసుకుంటాయి. ఇక ఇవి జీవించడానికైతే గుండె, ఊపిరితిత్తులు, రక్తం కూడా అవసరం లేదంటుల్లా. ఇక ఈ జీవి పేరు అయితే ప్లాట్ఫామ్. ఇది కూడా అంతే అంటే గుండె అవసరం లేకుండా, రక్తం అవసరం లేకుండా శరీరం ద్వారానే ఆక్సిజన్ తీసుకుంటూ బ్రతుకుతుందట. ఇంకిన్ని అద్భుతమైన విశేషాలు మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు.